అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. అందరికీ నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో అసలు ఉగాది అంటే ఏమిటి, ఉగాది నాడు ఏం చేయాలి, ఏ విధమైనటువంటి కార్యక్రమాలను ఆచరించాలి అని మన పెద్దలు ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని కూడా చెప్పారు. అందుకే ఏమని అంటే, ప్రాప్తే నూతన వత్సరే ప్రతి గృహే కుర్యాద్ధ్వజాతోరణం. అంటే చక్కగా నూతన సంవత్సరమందు ప్రతి ఇల్లు కూడా మామిడి తోరణం పూరణాలతో ఉండాలి. చక్క అభ్యంగన స్నానములు ఆచరించి నూతన వస్త్రములను ధరించి అద్భుతమైనటువంటి యొక్క దేవతా సంబంధమైనటువంటి పూజా కార్యక్రమాలను నిర్వర్తించి దేవతా దర్శనమును కావించి చక్కగా పండుగను షడ్రుచుల సమ్మేళనమైనటువంటి పచ్చడిని సేవించి పంచాంగ శ్రవణము చేయవలెను అనేది మన సనాతనమైనటువంటి సాంప్రదాయం. అందుకని ఇది ఏమిటి మరి పంచాంగాన్ని అంటే, పంచాంగాన్ని చూడటం వల్ల ఏమిటి అంటే శ్రీ కళ్యాణ గుణావహం అంటే శుభకరమైనది, ఆనందకరమైనది, సౌభాగ్యకరమైనది. రిపుహరం అన్నాడు అంటే శత్రువులను నివారించున్నది. ఎవరా శత్రువులు అంటే మనకు అరిషడ్ వర్గములు అన్నాడు. అంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యములు అనేటువంటి అరిషడ్ వర్గములను మనకు రిపుహరం అంటే శత్రువులను నివారింపజేస్తుంది. దుస్వప్న దోషాపహం, ఎందుకంటే సుస్వప్నములు దుస్వప్నములు అని రెండు రకాలు కనుక సుస్వప్నములు శుభఫలాన్ని ఇస్తే ఆ దుస్వప్నము అనేటువంటిది దుష్టమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. కనుక అటువంటి యొక్క దుస్వప్న దోషాలను నివారించేది పంచాంగం. గంగా స్నాన విశేష పుణ్యఫలదం గంగా గంగేతి ఏ బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపాని విష్ణులోకం సగచ్చతి అన్నాడు. గంగా అనేటువంటి యొక్క ఈ రెండక్షరాల పవిత్ర నామాన్ని ఉచ్చరిస్తే ఆ పవిత్రత జరుగుతుంది. కనుక అటువంటి యొక్క గంగా స్నానాన్ని ఆచరించడం ద్వారా ఎంతటి గొప్ప విశేషమైన పుణ్యం లభిస్తుందో ఈ పంచాంగ శ్రవణం వల్ల అంత గొప్ప ఉత్తమమైన పుణ్యం మనకు లభిస్తుంది. ఇక గోదాన తుల్యం రుణాం అన్నాడు. అంటే చక్కగా గోవును పూజించిన, గోవును దానం చేసిన, గోవుకు మేత వేసిన పుణ్యం కూడా మనకు లభిస్తుంది. ఆయుర్వృద్ధిదముత్తమం, చక్కగా ఆయుస్సును వృద్ధి పొందిస్తున్నది, శుభకరమైనటువంటిది, సంతాన సంపత్ప్రదం అంటే సంతానానికి చాలా మంచిది. అంటే మన సంతానం ఆనందంగా ఉండాలి అంటే తప్పనిసరిగా విధిగా మనం పంచాంగాన్ని ప్రతిరోజు పూజించాలి, ధ్యానించాలి, ప్రతిరోజు పఠనం చేయాలి లేదా శ్రవణం చేయాలి. నానా కర్మ సుసాధనం, మనం ఏ కార్యక్రమములను నిర్వర్తించవలెనన్నా కూడా ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే పంచాంగం. ఏ కార్యక్రమం ఆచరించాలన్నా మనకు పంచాంగమే కనుక నానా కర్మ సుసాధనం, ఏ కర్మలను ఆచరించవలెనన్నా మనకు పంచాంగమే ప్రధానం. కనుక సముచితం పంచాంగం ఆకర్ణ్యతాం, అందువల్ల మనం పంచాంగమును చక్కగా పఠించవలెను, శ్రవణం చేయవలెను అన్నాడు. మరి దీంట్లో ఏమిటి అంటే తిథి వార నక్షత్ర యోగ కరణములు, పంచ అంగములు అన్నాడు. పంచభూతాత్మికమైనటువంటి దేహం, పంచభూతాత్మికమైనటువంటిది ప్రకృతి, పంచ అంగములతో కూడింది పంచాంగం. ఇక పంచభూతాత్మికం ప్రపంచం అంటే పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అన్నాడు. కనుక ఈ ఐదు సమ్మేళనం ప్రకృతి. అలాగే ఇక పంచభూతాత్మికమైనటువంటిది శరీరం, అంటే శరీరంలో కూడా పంచభూతముల యొక్క తత్వములు దాగి ఉన్నవి. ఇక పంచ ప్రాణ సమాహారం, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన సమాహారము, ఈ సమాహారమైనటువంటిది ఈ శరీరం. కనుక ఇటు ప్రకృతికి, ఇటు శరీరానికి, ఇటు జ్యోతిష్ శాస్త్రానికి సమానమైనటువంటి యొక్క సమాహారమే ఈ పంచాంగం. అందుకని మరి వీటి ఏమిటి అంటే తిథిశ్చ శ్రియమాప్నోతి. ఎందుకంటే తిథివార నక్షత్ర యోగ కరణం అన్నం కూడా తిథిని తెలుసుకుంటే ఏమిటి అంటే శ్రియ, చక్కగా ఐశ్వర్యం లభిస్తుంది. ఇక వారాదాయుష్యవర్ధనం, ఆ వారం వలన ఆయుష్యం వృద్ధి పొందుతున్నది. నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని మనం తెలుసుకోవడం ద్వారా పాపము హరించబడుతున్నది. యోగాద్రోగ నివారణం, యోగమును తెలుసుకోవటం వలన రోగ నివారణమవుతున్నది. ఇక కరణాత్ కార్యసిద్ధిశ్చ, కరణాన్ని తెలుసుకోవటం వల్ల కార్యసిద్ధి కలుగుతున్నది. కనుక పంచాంగ ఫలముత్తమం అన్నాడు. అటువంటి యొక్క పంచాంగాన్ని మనము తప్పకుండా విధిగా ఈ నూతన సంవత్సర ఉగాది నాడు తప్పనిసరిగా చేయాలి. ఇక పులుపు, తీపి, కారము, చేదు, వగరు ఈ షడ్రుచుల యొక్క సమ్మేళనంగా చేసేటువంటి యొక్క ఏమిటి అది? తింత్రిణి నింబకుసుమం మరీచి హింగులవణ అజామోదా చక్కెర, ఇవి వీటి యొక్క సమ్మేళనం వల్ల చేసేటువంటి యొక్క ఏదైతే ఈ పచ్చడి ఉందో ఆ పచ్చడి ఒక అద్భుతమైనటువంటి ఔషధముతో సమానం. కనుక ఉగాది రోజున మనం ఈ అద్భుతంగా దీన్ని సేవించడం ద్వారా ఒక గొప్ప శక్తిని పొందుతున్నాం. కనుక ఆత్మశక్తినిచ్చేదేమో పంచాంగం, శారీరక శక్తినిచ్చేదేమో పచ్చడి. కనుక ఈ రెంటి యొక్క సమాహారం అయితే ఆ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖంగా, సౌఖ్యంగా, ఉల్లాసంగా ఉండగలుగుతామని మన పెద్దలు పెట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయం పంచాంగ శ్రవణం, పచ్చడి సేవనం. ఇక ఇది ఏమిటి అంటే ఈ పంచాంగం ఒక గొప్ప ఖగోళ శాస్త్రం. ఇది మామూలు కాదు, ఇది జ్యోతిష్ శాస్త్రం. అందుకనే ఏమిటి అంటే చంద్రార్కౌ, చంద్రుడు సూర్యుడు సాక్షిణౌ, సాక్షీభూతములుగా ఉన్నాడు. సూర్య చంద్రులే సాక్ష్యం. కనుక ఇది ఒక అద్భుతమైనటువంటి ఖగోళ శాస్త్రం. అదే మన జ్యోతిష్ శాస్త్రంగా చెప్పబడ్డది. ఇది ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్ దర్శిని, కాలదర్శిని ఏది మన పంచాంగం. కనుక దీనికి భాస్కరుడు, ఆర్యభట్టు, పరాశరుడు, వరాహమిహిరుడు, మంత్రేశ్వరుడు, గౌతముడు, గర్గుడు, ఇలా మహానుభావులు ఎందరెందరో మహర్షులైనటువంటి వాళ్ళు అద్భుతంగా పరిశీలించి, పరిశోధించి, అధ్యయనం చేసి ఒక అద్భుతమైనటువంటి యొక్క జ్యోతిష్ శాస్త్రం, ఖగోళ శాస్త్రాన్ని మనకు జగత్తునకు అందించినటువంటి మహనీయులు. అది ఆనాటి నుండి ఈనాటి వరకు చేస్తున్నాం. అందుకే దీంట్లో ఈ జ్యోతిష్ శాస్త్రంలో కూడా సిద్ధాంత భాగము, ముహూర్త భాగము, జాతక భాగము అని మూడు విధాలుంటాయి. ఈ సిద్ధాంత భాగాన్ని అనుసరించే మనకు పెద్దలు పంచాంగ గణనం చేస్తారు. కనుక ఈ పంచాంగం గణనం చేసినటువంటి వాళ్ళు మనం సిద్ధాంతులను అంటాం. ఇక దాన్ని చెప్పినటువంటి వాళ్ళను దైవజ్ఞులు అంటాం. జ్యోతిష్ శాస్త్రం గురించి చెప్పినటువంటి యొక్క భవిష్యత్తు ఫలాలను చెప్పే వాళ్ళను దైవజ్ఞులని, పంచాంగాన్ని రాసిన వాళ్ళను సిద్ధాంతులని మనం చెప్పుతాము. ఇక మళ్ళీ ఈ సిద్ధాంత భాగంలో గణనంలో కూడా చాంద్రమానమని, సౌరమానమని, బార్హస్పత్యమానము అంటారు. చాంద్రమానం అంటే చంద్రుని ద్వారా లెక్కించబడినది, గణించబడినది. అంటే ఈ చంద్రుడు నక్షత్రాన్ని బట్టి లెక్కించేటువంటి యొక్క ప్రమాణాన్ని అందుకే మనం స్వస్తి శ్రీ చాంద్రమానేన చాంద్రమానము అంటాం. ఇక సౌరమానము అంటే సూర్యుణ్ణి గూర్చి గణించబడినది. బార్హస్పత్యమానము అంటే బృహస్పతిని బట్టి గుణించేటువంటిది. కనుక మూడు విధాలైనటువంటివి మనకు ఇందులో చెప్పబడ్డవి. అంటే మన చాంద్రమానం ప్రకారంగా ఇది చైత్రమాసం, అంటే చిత్తా నక్షత్రం పూర్ణిమ నాడు ఉండటం, పున్నమతో వచ్చేటువంటి యొక్క చంద్రుడి ప్రకారంగా చాంద్రమాన ప్రకారంగా వచ్చేటువంటిది చైత్రమాసం. ఇటు చైత్రమాసాన్ని మనకు సంస్కృతంలో మధుమాసంగా చెప్పబడ్డారు. చాలామంది కవులు ఈ అద్భుతమైనటువంటి మధుమాసాన్ని, వసంత ఋతువును చాలా అద్భుతంగా వర్ణించారు. ఈ మధుమాసంలో వసంత గాలికి, ఇలా అనేకమైనటువంటి యొక్క కవులు వసంతాన్ని, ఆ తర్వాత అద్భుతమైనటువంటి యొక్క మధుమాసాన్ని చక్కగా వర్ణించారు. అటువంటి గొప్ప అంటే మామిడి పూతతో కోకిల కూతతో వచ్చేటువంటి యొక్క నూతన వత్సరానికి ఒక గొప్ప అద్భుతమైన శక్తి ఉంది. అది మనస్సును ఆనందపరుస్తుంది, ఆహ్లాదపరుస్తుంది. అటువంటి గొప్ప పండుగ మన ఉగాది పండుగ. కనుక ఈ దీవిని మనం ఏం చేశాడంటే దీంట్లో ఈ కాల గమనాన్ని 60 సంవత్సరాలు, ఆ తర్వాత 27 నక్షత్రాలు, 2 ఆయనాలు, 6 ఋతువులు, తర్వాత 9 గ్రహములు, 12 రాసులు, 27 యోగములు, 11 కరణములు, 12 అంశములు, అహోరాత్రములు, పంచభూతములు కలిసి మనము ప్రకృతిగా చెప్పబడ్డది. ఈ ప్రకృతిని సృష్టించేటువంటి వారెవరు అంటే చతుర్ముఖ బ్రహ్మ. పాలించేటువంటి వారెవరు అంటే మహావిష్ణువు. దీన్ని అద్భుతంగా ఆమోదించగలిగినటువంటి వారెవరు అంటే పరమేశ్వరుడు. అందుకని ఇప్పుడు రేపు జరగబోయేటువంటి యొక్క నవనాయకుల యొక్క ఆధిపత్యం వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్లతో ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరు అంటే మహావిష్ణువే. మరి దాన్ని ఆమోదించేవారెవరు అంటే పరమేశ్వరుడు. కనుక ఇది ఒక అద్భుతమైనటువంటి యొక్క ధర్మశాస్త్రంగా చెప్పబడ్డది. ఈ ప్రకృతి అనేటువంటి దాన్ని పూజించి అర్చించేటువంటి యొక్క కాలస్వరూపమే మనము పంచ అంగముగా చెప్పబడ్డది. కనుక ఈ పంచాంగంలో అద్భుతమైనటువంటి ఇది భవిష్యత్తు కాలదర్శినిగా చెప్పారు.
దీన్ని జ్యోతిషము అంటేనే, జ్యోతి అంటేనే ఒక అద్భుతమైన కాంతి, అంటే భవిష్యత్తును తెలుసుకోగలగటానికి చెప్పేటువంటి యొక్క కాంతి. అటువంటి యొక్క కాంతిని తెలుసుకొని, అంటే అజ్ఞానం అనే చీకటి నుండి జ్ఞానం అనేటువంటి యొక్క శక్తిని పెంపొందించుకునేటువంటి యొక్క గొప్ప స్థాయి కలిగేది ఈ జ్యోతిష్ శాస్త్రం. కనుక అటువంటి యొక్క జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడ్డటువంటి యొక్క ప్రధానమైనటువంటిది ఈ భవిష్యత్ కాలదర్శిని. కనుక ఈ నవనాయకులు, కనుక మనం ఈరోజు పంచాంగం అనగానే కేవలం ఆదాయ వ్యయములు, రాజపూజ్య అవమానములు లేదా ద్వాదశ రాసుల ఫలితాలు అనేట